పిల్లలారా వచ్చేశారా? వెంకటేశ్వర్ కొంచెం వంగిరండి, మీరు పొడుగు కదా.
మేము వస్తున్నామని తెలిసిన ఇంద్రజాలకుడికి ఎందుకు వస్తున్నామో కూడా తెలుసుండాలే మరి. గ్రాండ్ విజిట్స్ ఇండియాలో మొత్తం ముగ్గురు. స్టీఫెన్
వాడు ప్రాణాలతో లేడు,
చంద్ర
చచ్చిపోయాడు,
సలీం ఘోష్
నేనే.
ఇప్పుడు ఇండియాలో బతికున్న ఒకే ఒక్క గ్రాండ్ విజార్డ్.
ఇద్దరు వ్యక్తులు, ఒకటి నేను, నా బిడ్డ Vijay. He is also a grand wizard. లోకంలోనే మహా పెద్ద ఇంద్రజాలకుడు.
సింపుల్. విజయ్ సార్ ఇప్పుడు ఎక్కడున్నారు?
ఏంటి లేటు?
అబ్బబ్బబ్బబ్బా, చాలే ఊరుకోవయ్యా. నీకు హెల్పర్ గా ఆయన కాంపౌండర్ గా పనిచేయటం మెదడు మిక్సీలో వేసినట్టుందనుకో. చూడు విజయ్, చూడమ్మా విజయ్, ఏదో ఒక రోజు భార్గవుని పట్టుకుని నువ్వే అనుకుని విజయ్ అని పిలుస్తాను. అప్పుడు మన ఇద్దరికి కిలాకి డుమ్మే.
సరేనా సరేనా, కోప్పడుకో. It's okay, it's
Bhargav వద్దమ్మా, వద్దమ్మా,
నమ్మక ద్రోహి, పక్కనే ఉంటూ పక్కలో బలిమయ్యా.
నేనా?
సరిమా బోడి సారీ. లేవరా లేవరా. ఎవడ్రా నువ్వు? నువ్వు చేసే నేరాలకి నేను బలి కావాల్సి వచ్చింది. నువ్వు నవ్వకరా నవ్వకరా. నిన్ను చంపాలనుకున్న వాళ్ళు నా కుటుంబాన్ని వెంటాడుతున్నారా? చిల్లమ్మా.
భార్గవ్, భార్గవ్ కొట్టొద్దమ్మా.
ఎవరో నువ్వు చెప్పరా?
భార్గవ్ ప్లీజ్ భార్గవ్, నా మాట విను.
అన్నేంట్రా అన్నా? ఎవరా నువ్వు?
అతనెవరో తెలుసుకునే ముందు మొదట నువ్వెవరో తెలుసుకో.
नौ महीने की गर्भवती और मर्दों के बीच बेधड़क चली आ रही है। तुम्हें डर नहीं लगता? किस पे बाजी खेलनी है, बड़े भाई पे या छोटे पे?
పతి, మేరా పతి, దళపతి.
किस गांव से है तेरा पति?
తెలుగునాడు.
ओ मद्रासी।
మద్రాసి నహి, పల్నాటి సింహం, పౌరుషాల పోరుగడ్డ.
ఏ తేరా తెలుగు వాలా?
कुश्ती में क्या कर लेगा?
తెలుగువాడనా? అభి దేఖోనా.
हाँ?
సంభల్ కే పుత్ర. నా మొగుడు ఏటా జరిగే ఎట్ల పందాల్లో ఎదురులేని ఏకైక వీరుడు. అదరగొట్టడానికి గోదాలోకి అడుగు పెడతాడు చూడు.
వదినావు, అన్న గోదాలో దిగుతాడని నాకు చెప్పనే లేదా?
ఏంట్రా
వదినావు, అన్న ఎన్టీఆర్ లాంటోడు, మూడు దెబ్బలు తిన్నాకే కొట్ట మొదలెడతాడు.
మూడు దెబ్బలు తిన్నాక దెబ్బకి దెబ్బ తీస్తాడన్నావు, ఇప్పుడు ఆడు నాలుగు సార్లు కొట్టాడు. మీ అన్న కుస్తీలో వీక్.
వదినావు, అన్న మ్యాథ్స్లోనే వీక్, సరిగ్గా లెక్కెట్టుండడు. అన్నో నాలుగు అయిపోయినాయి అన్నా, నీ దెబ్బెంతో వాళ్ళకి తెలియాలన్నా.
మూడే కదరా.
నాలుగన్నా.
ఏ భీ గయా.
వదినా వదినా,
ఏయ్
ఏయ్, ఎవరు మీరంతా?
కానీండి రా, తొందరగా కానీండి.
ఏంది మీరు చేస్తాంది?
చూస్తే తెలవట్లా, నేల కొలుస్తున్నావయ్యా.
ఎందుకు
ఈడకి ఫ్యాక్టరీ వస్తుంది.
అది ఏడకెట్టా వస్తుంది?
పెద్ద వచ్చాడు.
ఓలమ్మో పూజ కొట్టారింది. ఒరే కిట్టప్ప, లగెత్తుకెళ్ళి ఈసని చెప్పి దళపతి రుచుకోరా.
అట్నే అవ్వా.
మా తలపతొత్తాడు ఇప్పుడు నీ కుండలు బాతలు కొట్టిస్తాను.
ఇటసుడు, తప్పని తెలిస్తే తప్పించాల్సింది మనస్సాక్షిని కాదు, నువ్వు వేసుకున్న కాకి సొక్కాని. రే రారా, జున్ను తినిపోదుగానే.
అన్నా వత్తా.
ఎక్కడికి రా లగెత్తుతున్నా?
అమ్మా జున్ను బాగుంటుందన్నా, నువ్వే తినన్నా, నువ్వే తిను, ఒక్కడివే తినన్నా.
రే రే రే, ఎక్కడ మన ఆపద్ బాంధవుడు?
నాన్న
ఇక్కడున్నాడా? అయ్యో రే, దా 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 దా. ఐసు, ఎందుకు బంగారం కోపడుతున్నా?
లోపలికి రాకు. గొడవ పడొచ్చావా?
అయ్యా చిచ్చి. ఐసు, చెప్పా చేయకుండా మన గుడున్న చోట్ల ఎవడో కంచేశాడు. ఎవడు రా కంచేసింది అని అడిగాను. అయ్యో అన్నా కంచేయకూడదా అన్నాడు. అవునమ్మా తప్పు కదా అన్నాను. సరే అన్నాను పీకు పరిసి సిట్టికెల్లో మాయమయ్యాడు. అది మ్యాటర్. నీ భాషలో చెప్పాలంటే హోగయా.
హోగయా.
దళపతి, తమరు థియేటర్లో సినిమా వేసింది, పంచాయతీలో నిల్చుని ఫోజులిచ్చింది, ఆల్ డీటెయిల్ I know.
చూడైసు, నీకు నాకు తగరారెట్టడానికి ఎవరో తగనోలా పనిచేస్తున్నారు. నక్క సిక్కిందనుకో.
తల్లకిందులయ్యనంట గబ్బిలం, ఆడ గుప్పుమని కంపు కొట్టే గుగ్గిలం. అరే పోరా, నీ గూటి గంజి తాగుతున్నానే చూస్తున్నా.
ఏయ్ సిట్టి సిలక, నిన్ను
तुम्हें बोल के क्या फायदा, सब तुम्हारी माँ की परवरिश का नतीजा है। वो यहाँ होती ना।
ఏయ్ నా తల్లిని తిట్టమాకే.
और जो बाप है ना तुम्हारा, तलवार लेके घूमते फिरते हैं, बेवकूफ।
రే ఏంద్రా ఇటసుడు, నా బాబు గురించి మాట్లాడితే నీ బాబు గురించి తిట్టి పారేస్తా. అతను సాదా సీదా సింగ్ అదే, పద్దెనిమిది మందిని కన్నా కామ సింగ్.
ఎందుకు మా నాన్న గురించి మాట్లాడతావు?
ఏంటి ఐసు ఐసు,
ఇట్నా బోలా చేరా బనాओगे తమే డాంటూంగి కైసే? నిన్ను తిట్టా నవ్వుతావే?
నీ పెనిమిటికి హిందీలో తిడితే అర్థం అవదు, కానీ ప్రేమతో తిడితే కళ్ళని చూసి కనిపెట్టేస్తాడని దళపతి.
ఆశ చూడు,
ఈ లస్కు పుసుకు చూసే కదా నా లవ్లో పడ్డా.
అటువంటిది ఏమీ లేదు. నీ బుల్లెట్ చూసి లవ్లో పడ్డాను.
అబ్బచా, సరే నీలో నేనేం చూసి లవ్లో పడ్డానో చెప్పనా?
ఏయ్, పిల్లవాడిని పెట్టుకుని ఏమిటా మాటలు?
అయితే వదిలే, సైకిల్లో చెప్తా నిన్నుకో. ఇంత ఇంత ఏ ఇంత ఎహ, నీ కళ్ళ గురించి అన్నానే కళ్ళ సుందరే.
ఏయ్ ఏయ్
కరెక్ట్గా చెప్పానా?
ఓయ్, నువ్వు మా ఊరు ఎమ్మెల్యేవే, మాకే సమస్య వచ్చినా నువ్వే తెచ్చాలా? నువ్వే సమస్య అంటూ పంచాయతీకి వచ్చావు, ఇదేమన్నా బాగుందా?
ఏయ్ పెద్దాయనా, ఇదేమన్నా నీ బాబు గాడి సొత్తా?
అవునరా, నా బాబు సొత్తేరా ఇది.
బెత్తరి సోటు పిడికెడు ముద్ద సాలని నా బాబు ఊరికి రాసిచ్చిన సోటేరా ఇది.
సరేనయ్యా, తెలవ కాలెట్టాం ఉండన్నా.
రేయ్
అప్పుడు ఆ చెరువు బీడు భూమన్నా మాకు రాసివ్వు.
బీడు భూమ దాన్ని పెట్టుకుని ఏం చేస్తావు?
దళపతి, ఫ్యాక్టరీ కడదాం, మన ఊరి పిల్లకాయలకి ఉద్యోగాలు ఇప్పిద్దాం, ఏమంటారా?
ఊరు కోసమే కదమ్మా.
అవునమ్మా, ఊరి కోసమేగా. పని చూపిస్తావు, సంపాదన చూపిస్తావు. ఉన్న చెరువు పూడ్చేసి నేలకాడికి పోతావు. మన తాతలకి ముత్తాతలకి చదువు సంధ్య లేకపోయినా చెట్లు నాటారు, చెరువులు తవ్వారు, దారులేశారు. అవి పీకేసి పూర్తి చేస్తానంటారంట్రా పెచ్చనా. చెరువుల్ని కుంటల్ని పూర్తి చేసి ఇల్లు కట్టుకుంటూ పోతే వానలు పడితే నీళ్ళు అడిగిపోతాయి, నీ నట్టింట్లోకేగా వస్తాయి. పోని రెండేళ్ల పాటు వర్షం పడలా, కొంపలో ఒక్క సుక్క కూడా లేదు, నీళ్ళకాడికి పోతావు. పక్కూరికి పోయి ముష్టెత్తావా? మనిషి కట్టానికి కథ అట్టకూడదురా. ఇదిగో చెప్తున్నా ఎనుకోండి, డబ్బులిచ్చి నీళ్లు కొనుక్కునే ఊరు బాగుపడదు.
దళపతి,
మన ఊరు ఎమ్మెల్యే నాయకుడు తూకంగా మాట్లాడు.
నాయకుడా ఎవడీడా? ఇట చూడు, ఓ తల్లి బిడ్డను కనడానికి పది నెలలు పట్టుద్ది, ఒకడు డిగ్రీ అందుకోవడానికి మూడేళ్లు పట్టుద్ది, ఓ ఇంజనీరో డాక్టర్ అవడానికి నాలుగైదేళ్లు పట్టుద్ది. కానీ ఒక నాయకుడు ఉదయించడానికి ఒక యుగమే పట్టుద్ది. ఒక తరానికి ఒక్కడే నాయకుడు. నాయకుడు అంటే ఆషామాషి కాదమ్మా, ఒక తరం పెట్టుకున్న పూర్తి నమ్మకం. ఆ నమ్మకాన్ని నమ్మకం మూసుకొని పోరా, లేదా అడ్రస్ లేకుండా పోతావు.
దళపతి, ఈడ నువ్వు గుడి ఎట్టా కడతావా నేను.
డాక్టర్ గారు వచ్చారు, అందరినీ రమ్మంటున్నారు, తొందరగా రండి. డాక్టర్, ఏమైంది?
సారీ, వాళ్ళ పేరేంటమ్మా?
స్వర్ణ రాజయ్య డాక్టర్.
స్వర్ణ రాజయ్యల్ని కాపాడలేకపోయాం. ఓ పది నిమిషాలు ముందుగా తీసుకొచ్చుంటే తప్పకుండా కాపాడుండేవాళ్ళం.
ఇరవై మూడు కిలోమీటర్లు డాక్టర్, పది నిమిషాలు తెమ్మంటే ఎలా తీసుకొస్తారు చెప్పండి?
ఏం చేయమంటారు, హాస్పిటల్ సిటీలో కదా ఉంది.
అప్పుడు గ్రామస్తులు చచ్చినా పర్వాలేదా?
మీ ఆవేశంలో న్యాయం ఉంది, కానీ దానికి సమాధానం నా దగ్గర లేదు. సారీ.
ఏదో దేవుడు కోపం వచ్చినట్టు పందిళ్ళన్నీ తగలబడి ఇన్ని ప్రాణాలు పోయినాయే.
ఓయ్, పోయినోళ్ళ గురించి ఏడవడం మానేసి బతుకున్నోళ్ళని చూసి సంతోషపడదామయ్యా.
అయ్యా, స్వర్ణకి ఎంత వయసు ఉంటుంది? ఓ ఎనిమిదేళ్లు ఉంటాయా? రాజయ్యకి ఓ పన్నెండేళ్లు ఉంటాయా? వాళ్ళు ఏం తప్పు చేశారు? ఈ ఊళ్ళో పుట్టడమే ఆ పిల్లలు చేసిన ఒకే తప్పు. ఓటు పెట్టెలు మాత్రమే మనల్ని వెతుక్కుంటూ ఈ ఊళ్ళోకి వస్తాయి. ఇక ఏవి మనల్ని వెతుక్కుంటూ రావు. ఏం కావాలన్నా మనమే వెతుక్కుంటూ పోవాలి. బడికో ఏరు దాటి పది మైళ్ళ దూరం వెళ్ళాలి.
ఊళ్ళో ఎక్కడ నిప్పంటుకున్నా నీళ్ళ బండి రావటానికి అర్ధ రోజు అవుతోంది. ఒంటికి రెంటికి వెళ్ళాలన్నా కూడా ఊరి నుంచి అర మైల్ దూరం వెళ్ళాలి. ఇది ఈ ఊరి పరిస్థితి. వాళ్ళ కావాల్సినవి వాళ్ళ దగ్గరికి వెతుకుంటూ వెళ్తాయి. మనకు కావాల్సినవి ఏవి మన దగ్గరికి రావు. ఎందుకంటే వాళ్ళు సిటీలో ఉన్నారు, మనం గ్రామంలో ఉన్నాం.
ఉన్నమాట అన్నావు తల్లే, మనం ఏడుకుంటే ఆదుకునే దేవుడు ఒక్కడే. వెంటనే గుడి కట్టడం మొదలెడదాం.
అవునయ్యా.
ఇప్పుడు ఇక్కడ గుడి కట్టి ఏం సాధిస్తామన్నా? పోయిన బిడ్డలిద్దరూ తిరిగి వస్తారా మళ్ళీ? అతను అల్లా ఆ డాక్టరు పది నిమిషాల ముందు తీసుకొచ్చుంటే మీకు ప్రాణాలతో దక్కేవాళ్ళని. ఇక్కడ గుడి కట్టకూడదన్నా, ఆస్పత్రి కట్టాలి.
దళపతి, నువ్వు కోపంలో మాట్లాడుతున్నావు. గుడి కావాలంటే కట్టేస్తాం కానీ ఆసుపత్రి చాలా పెద్ద విషయం మరి. అది సర్కారు వాళ్ళే చేయలేకపోయారు, మనం ఎంత వాళ్ళు చెప్పు.
మన మొత్తం ఆస్తి అమ్మేనా సరే ఈ ఊళ్ళో ఆస్పత్రి కడుతున్నాం.
ఐసు,
ఆసుపత్రి కట్టాలని మీరు గనక నిర్ణయించుకుంటే అది కార్యరూపం దాల్చడానికి నేను మా డీన్తో మాట్లాడతాను. వారు కూడా మీకు మల్లెనే ఊరికి మంచి జరుగుతుందంటే మొదటి వరుసలో ఉండే మనిషి.
ఇక మన ఊళ్ళో రోగాలు రొస్టులతో ఒక్క ప్రాణం కూడా పోకూడదు. కట్టద్దు ఆస్పత్రి.